శ్రీమాత్రే నమః. మనము మన హైందవ సంస్కృతి ధర్మాన్ని అనుసరించి ప్రతి పండుగకు ఒక పరమార్థం అనేటటువంటిది ఉంటుంది. అటువంటి పరమార్థం కలిగినటువంటి విశేషమైనటువంటి పండుగే ఉగాది. యుగాది అంటే యుగ ఆరంభము అని మనం చెప్పవచ్చు. అలాగే యుగ అంటే యు అంటే నక్షత్రము, గా అంటే గమనం. నక్షత్ర గమనాన్ని ఉగాది, యుగాది అని కూడా మనం అంటాం. మరి ఈ ఉగాది రోజు మనం విశేషంగా 6 కార్యాలు చేయాలట. మొదలు చూసుకుంటే తైలాభ్యంగన స్నానం, కీర్తనం, నింబకుసుమ భక్షణం, పంచాంగ పూజ, మళ్ళీ ప్రాపాదానం, నవరాత్రి ఆరంభమని విశేషంగా మనం చెప్పుకుంటాం. తైలాభ్యంగన స్నానం అంటే ఆ రోజు ప్రాతకాలమే లేచి మరి తైలం అంటే నువ్వుల నూనెను శరీరమంతా పులుముకొని చక్కగా తలంటు స్నానం చేస్తే శని బాధలన్నీ కూడా పోతాయని, అలాగే మన ఇళ్లకు చక్కగా మామిడి తోరణాలు కట్టడం, అలాగే కాషాయ జెండా ఎగురవేయడం, మరి ఆ రోజు ప్రాతకాలమే మనము దైవస్వరూపము అంటే ఇక్కడ ఒక విశేషం ఉంది. మనము దుర్గా పూజ అంటే అమ్మవారిని పూజిస్తాము, శివరాత్రి రోజు మహాశివుణ్ణి పూజిస్తాము, మరి ఇంకా విశేషంగా వినాయక చవితికి వినాయకుడిని పూజిస్తాం. మరి ఉగాదికి మనం దేన్ని పూజిస్తాం అంటే కాలాన్నే మనం పూజిస్తున్నాము. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖ దుఃఖయో నరాణం పరతంత్రాణం పుణ్యపాపాలయోనుగతాః అని అంటుంది శాస్త్రం. అంటే ఈ కాలమే భగవంతుడు ఇక్కడ. కాబట్టి కాలం ఈరోజు కనుక మనం ఎంత చక్కగా ఆనందంగా సంతోషంగా ఉంటామో ఉగాది ఈ సంవత్సరం అంతా కూడా అంతే సంతోషంగా ఉంటామట. అందుకే మనము భగవత్ కీర్తనం అనేటటువంటిది చెయ్యడం చాలా ముఖ్యం. అలాగే నింబకుసుమ భక్షణం అంటే మనము నింబకుసుమ భక్షణం అంటే విశేషంగా షడ్రుచులు ఉంటాయి. తీపి, ఉప్పు, పులుపు, కారం, చేదు, వగరు. ఈ షడ్రుచుల సమ్మేళనమే మరి పచ్చడి. అలాగే ఈ పచ్చడి దేనికి ప్రతీక అంటే మనకి ఈ సంవత్సరమంతా కూడా వచ్చేటటువంటి కష్ట నష్టాలు, సుఖ దుఃఖాలు, వైరాగ్యం ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా సమపాళ్ళలో సంయమనంతో ఇంద్రియ నిగ్రహంతో స్వీకరించాలి అనే దానికి ప్రతీకే నింబకుసుమ భక్షణం. అలాగే మనం పంచాంగాన్ని పూజించడం. ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా పంచాంగాన్ని పూజించాలట. మరి ఎందుకు పూజించాలి అని అంటే ఈ కాలంలో పంచాంగం ఒక భాగం కాబట్టి పంచాంగాన్ని పూజించడం ఒకటి. అలాగే సాయంత్రం వేళ పంచాంగ శ్రవణం వినడం. అంటే గుళ్ళల్లో మరి కాలనీ సంక్షేమానికి కాలనీ వాళ్ళు ఏర్పాటు చేసేటటువంటి పంచాంగ శ్రవణాన్ని వినడం. రాముడంతటి వాడు ఉదయం లేచి ఐహిక కార్యక్రమాలు ప్రారంభించే ముందు ఆ రోజు పంచాంగ పఠనాన్ని చేసేవాడని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి తిథి, వారము, కరణము, యోగము మొదలైనటువంటి పంచాంగంలో ఉండేటటువంటి 5 అంగాల యొక్క విశేషాలు వినడం పంచాంగ శ్రవణం. మరియు ఆ రోజు మనం కనుక ఆ సంవత్సరానికి సంబంధించినటువంటి ఆదాయ వ్యయాలు, కష్ట నష్టాలు, పండుగలు, గ్రహణాలు, గ్రహాల స్థితిగతులు మొదలగునవన్నీ కూడా తెలుసుకొని ఆ సంవత్సరంలో మనం ఏం చేయాలో అనేటటువంటి దాన్ని స్థూలంగా మనం నిర్ణయించుకోవడానికి ఒక సదా అవకాశం అనేటటువంటిది మనకు పంచాంగం మనకు కల్పించబడింది. విశేషంగా ప్రపాదానం అని అంటారు. అంటే ఈ వేసవి వేడిని తట్టుకోలేక చాలామంది దాహం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వారి కోసం చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, చలివేంద్రాలు ఏర్పాటు చేసినటువంటి వారికి ధన సహాయం చేయడం, అలాగే ధనం మా దగ్గర లేదు అని అంటే అటువంటి చలివేంద్రాల్లో వెళ్ళి ఓ గంట 2 గంటలు సేవ చేసి రావడం, దీన్నే ప్రాపదానం అని అంటారు. అలాగే మనుషులకే కాకుండా మన ఇళ్ళల్లో చిన్న చిన్న తొట్టిలు పెట్టుకొని ఇంటి డాబా పైన పెడితే ఆ యొక్క పక్షులు కూడా నీటిని తాగడం వల్ల ప్రాపాదానం కిందికే వస్తుంది. మరి ఇది విశేషం. అలాగే నవరాత్రి ఆరంభం అంటే చైత్రశుక్ల పాడ్యమి నుండి చైత్రశుక్ల నవమి వరకు ఉండేటటువంటి నవరాత్రి ఆరంభం ఇక్కడి నుండే కాబట్టి ఇక్కడి నుంచే రామాయణ పారాయణం చేయడం కూడా విశేషమైనటువంటిది. ఇలా ఉగాది రోజు విశేషమైనటువంటి ఇన్ని విశేషాలు ఉంటాయి. అలాగే మనము మన ఇంటికి ఎటువంటి నరఘోష నరదిష్టి కలగకుండా ఉండాలి అని అంటే మనం గుమ్మడికాయ తెచ్చి మనం పూజించి ఆ రోజు కట్టడం వల్ల విశేషమైనటువంటి నరదిష్టి నరఘోష అనేటటువంటివి మనకు కలగవట. మరి ఇన్ని విశేషాలు ఉన్నటువంటి ఉగాదిని మనం ప్రతి ఒక్కరము కూడా తప్పకుండా పాటించాలి అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, మరి ఇంకో విశేషమైనటువంటి విషయం ఏమిటి అని అంటే హిందువులైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాల్సినటువంటి విషయము, ప్రతి ఒక్కరూ కూడా ఇంటిపైన కాషాయ ధ్వజం ఎగరవేయడం, ప్రతి ఒక్కరూ కూడా సిగ్గుపడకుండా చక్కగా తిలకధారణ చేయడం, అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో భగవద్గీత, రామాయణ, మహాభారత గ్రంథాలు ఉండడం, ఇంటి ముందు తులసికోట ఉండడం, ఇటువంటివన్నీ కూడా మనం చేస్తూ మన తరువాతి తరానికి మంచి ఆచార వ్యవహారాలు అందించాలి అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఈ ప్రభవ మొదలైనటువంటి 60 సంవత్సరాలలో మరి 38వ సంవత్సరమైనటువంటి క్రోధినామ సంవత్సరం మీకందరికీ కూడా విజయం కలగాలని. క్రోధి నామ సంవత్సరం అంటే సంవత్సరంలోనే ఆ యొక్క అర్థం ఉంది. క్రోధము అని అంటే ఎక్కువగా మరి కలత చెందడం, కోప్పడడం, ఆగ్రహించడం. మరి అటువంటి ఆగ్రహాన్ని కూడా మనం సంయమనంతో నిగ్రహించుకోవాలి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ అరిషడ్ వర్గాలైనటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాల్లో ఒకటైనటువంటి ఈ క్రోధాన్ని మనం జయించేటటువంటి శక్తిని ఆ కాలమే మనకు కలిగిస్తుంది అనేటటువంటి మంగళకరమైనటువంటి విషయం చేత మరొక్కసారి భక్త మహాశయులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.